P S one P S two Ponniyin Selvan మూవీలో ఒక డైలాగ్, తను యుద్ధంలో గెలిచి వస్తాడు, చెప్తాడు, ఈ కళ్ళు, పాట, రక్తం, పోరాటాలు అన్నీ దాన్ని మర్చిపోవడానికే, నన్ను నేనే మర్చిపోవడానికే అని చెప్తాడనమాట. యుద్ధంలో ఎన్ని ప్రాబ్లం ఎన్ని చేసినా కూడా యుద్ధాలు తన్ని మర్చిపోవడానికే ఈ యుద్ధాలన్నీ చెప్తాడు. అలాగే మీకు జై భీమ్ అనే మూవీలో సూర్య డైలాగ్, నేను నేనే సూర్యకు వాయిస్ చేశాను. ఆ, తన డైలాగ్స్ చెప్తాను. Milan's police being continuously foul playing this case. This case is nothing but a scandal. This is a fit case to be handed over C B I. నీతి వాక్యాల కంటే అవినీతి వాక్యాలు వల్లించే ఈ న్యాయస్థానము చాలా ప్రమాదకరమైంది. అందరూ పోలీసులు మంచోళ్ళు కూడా కాదు కదా సార్. సో ఈ విధంగా ఉంటుందండి. సో సింగంలో ఒక డైలాగ్ ఉంటుంది, అది మీకు చేసి చూపిస్తాను. నిన్న రాత్రి ఉచ్చపోసుకోవడానికి కూడా తీరిక లేకుండా నలభై మంది పోలీసులు కుక్కల్లా సిటీ మొత్తం గాలిస్తూ తిరిగాం. ఏం జరిగింది ఏమైందని ఒక్క మాట కూడా అడగలేదు. దెబ్బలు తగిలిన పోలీసులకి కన్ను పోయినా, కాలు పోయినా, ఆఖరికి ప్రాణం పోయినా, ఏం పోయినా పర్వాలేదంటూ రాత్రంతా పార్టీ ఎంజాయ్ చేస్తూ కూర్చున్నావు మనిషి వారా నువ్వు? సాయం పెళ్ళం కిరసనానికి ఎత్తక ముందే వాసన పసిగట్టి నువ్వు నాకు ఫోన్ చేస్తావు. గొల్లప్రోలు ఏరియాలో బండి ఆగడానికి ముందే పరిగెత్తకుండా వచ్చి నన్ను పని చేయకుండా నువ్వు అడ్డుపడతావు. ఏంటయ్యా ఏం జరుగుతోంది ఇక్కడ? ఎవడరా మీకు ఉద్యోగాలు ఇచ్చింది? నిన్న రాత్రి నువ్వు చేసిన పనికి నా ఉద్యోగానికి రాజీనామా చేసి కాకినాడ టౌన్లో పరిగెత్తించి నడి రోడ్డులో నరికి పారేసేవాణ్ణి. నువ్వు వేసుకున్న యూనిఫామ్ ఈ ప్లేసు మాత్రమే నిన్ను కాపాడుతున్నాయి. వన్ సైడ్ గేమ్ ఆడతారా, ఒలిచేస్తాను. ఈ విధంగా ఉంటుందండి.
ఏనుగునెక్కి పచ్చి ఏనుగునెక్కి పచ్చిమి.
ఆ, సరదాగా జేపీ గారు, కమెడియన్ గారు, ఆయన వాయిస్ని ఇమిటేట్ చేస్తాను నేను.
మ్మ్. ఏందిరది ఏం చేస్తున్నావు? పన్నెండు అవతానికి పన్నెండు సూత్రాలని చెప్పినారా? కనీసం ఒక్క సూత్రమైనా పాటించడానికి హాయిగా ఉండేదిరా. ఇప్పుడు యా ముందుకు వచ్చి ఆడితే ఏం లాభము? మ్మ్.
ఈ విధంగా ఉంటుందండి. So thank you, thank you very much. ఈ శుభ సాయంత్రం ఓ మంచి అవకాశాన్ని కల్పించారు. అందరినీ కలవడం చాలా సంతోషంగా ఉంది. ఇంకొంచెం టైం ఉంటే మళ్ళీ ఇంకేదైనా ఎంటర్టైన్ చేస్తాను. Thank you very much.